Vijayawada సిటీలో హైవేకి దగ్గరలో మీరు ఒక స్పేషియస్ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారండి. అయితే ఈ వీడియో మీకోసం. ఫ్లాట్ మీకు ఈస్ట్ ఫేసింగ్ వస్తుందండి. ఫ్లాట్ ఉన్న లొకేషన్ వచ్చేసి ramavarapadu ఏరియా అండి. ఈ ఫ్లాట్ రీసేల్ ఫ్లాట్ అండి. నైన్ ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్, కానీ చాలా నీట్గా మెయింటైన్ చేశారండి ఫ్లాటు. ఈ ఫ్లాటు ramavarapadu ఏరియాలో ఉన్న అపార్ట్మెంట్లో థర్డ్ ఫ్లోర్లో ఉంటుందండి. ఈ ఫ్లాట్ డైమెన్షన్స్ వచ్చేసి total fifteen hundred S F T, plinth area thirteen hundred S F T, U D S వచ్చేసి ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నారండి. ఈ ఫ్లాట్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి. నెగోషియబుల్ అండి, కూర్చుని మాట్లాడుకుంటే తగ్గచ్చు. ఫ్లాట్ ఏ రిపేరు లేకుండా అంతా నీట్గా చేయించారండి. ఈ ఫ్లాట్ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ప్రాపర్టీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.